సర్టిఫికెట్లు ఇట్లాంటి పెన్షన్లకి వీళ్ళకి లేకుండా చేయడం వల్ల నిజాయితీగా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అదే వీళ్ళకి అప్పచెప్తే అందులో కూడా తినేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి అప్పచెప్తున్నారు, వాళ్ళు తింటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు పెన్షన్ ఇప్పించాలన్నా ఇప్పుడు ఆల్రెడీ మీ కార్డు బీగి ఇచ్చేస్తాం, మీకు అది చేపిస్తాం ఇది చేపిస్తాం అని బెదిరిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేపు పొద్దున వీళ్ళ కారణంగా పోకపోయినా సహజంగా ఏమనుకుంటారు, వీళ్ళకి లంచం ఇవ్వకపోవడం వల్ల అని వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కరప్షన్ని గ్రౌండ్ లెవెల్లో మనం కంట్రోల్ చేయలేము.
హ్మ్.
ఈ కంట్రోల్ చేయకపోగా ఇక్కడ సమర్థిస్తున్నాం మనం.
అవును. హ్మ్.
ఎప్పుడైతే ఈ పరిస్థితి వస్తుందో దారిలోకి వ్యవస్థ ఎప్పుడు బాగుపడుతుంది? ఇక
హ్మ్. అదే కదా! ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ వారంలో అంటే చంద్రబాబు గారి పరిపాలనలో 2 నెలలు పూర్తయిన తర్వాత ఏమన్నా భారీ మార్పులు తీసుకుంటే విప్లవాత్మక మార్పులు అంటాం. ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగా రేపొద్దున్న ఒక 20 లక్షలు 30 లక్షలు రేషన్ కార్డులు తీసేసిన ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక క్లారిటీ ఇచ్చేసినట్టేనా? అంటే ఇంకా వాలంటీర్లు ఉండరు అనేది అంటే అఫీషియల్గా అయితే చెప్పలేదు, కానీ ఇంకా రేపు నుంచి వాళ్ళు రారు అనేది అయితే క్లారిటీ వస్తుంది. రేషన్ వాహనాలు కూడా పూర్తిగా ఆగిపోబోతున్నాయి, వాహనాలు కూడా రేపు నుంచి ఉండవు, అది ఆయన నోటి నుంచి చెప్పింది. సచివాలయాల మీద కూడా అసలు ఉంటాయా ఉండవా అనేది ఒక క్లారిటీ ఇచ్చేసినట్టేనా ఈ మూడు వ్యవస్థలకు సంబంధించి? అంటే డోర్ డెలివరీ అనేది కంప్లీట్గా jagan హయాంలో ఉండేదిలే ఒకప్పుడు అంటే పొద్దున్న భవిష్యత్తులో చెప్పుకోవాలా?
ఇంటి వద్దకు పాలన, ప్రజల వద్దకు పాలన. చంద్రబాబుది ప్రజల వద్దకు పాలన అంటే 2 నెలలకో 3 నెలలకో ఒక మీటింగ్ డేట్లు పెట్టి 3 నెలలకు ఒకసారి ఒక ఊరికి పో, అధికార యంత్రాంగాలందరూ ఎంఆర్ఓ స్థాయి, ఆర్డీఓ స్థాయి వాళ్ళందరూ అక్కడ కూర్చోవాలి, కలెక్టర్లు కూడా అటెండ్ అవుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైనా ప్రజలు రిప్రజెంటేషన్ ఇస్తే వెంటనే చెప్పాలి. అక్కడ రోడ్డు అడిగారు అనుకోండి, లేదని చెప్దురు, అంటే నిధులు లేవు, లేకపోతే చూద్దాం ఎట్టుండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలువ అంటే అట్లాగనే వాళ్ళు, మంచినీళ్ళు అంటే అట్లాగనే వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి దాంతో ఇంకే ప్రయోజనం లేకుండా పోయింది ప్రజల వద్దకు పాలన.
హ్మ్. హ్మ్.
అయితే గీతే ఏదన్నా సర్టిఫికెట్ ఎట్లాంటి ప్రాబ్లం.